ఆర్థిక విద్యారంగ సమస్యలను పరిష్కరిస్తామని సార్వత్రిక ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీలు ప్రభుత్వం వచ్చాక విస్మరించారు. దీంతో ప్రభుత్వాన్ని నిలదీసేందుకు యూటీఎఫ్ రణభేరి మోగించేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ఈ నెల 15 నుంచి 19 వరకు ముఖ్య పట్టణాల్లో బైక్ జాతాతో రణభేరి చేపట్టేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే సెప్టెంబర్ 25న విజయవాడలో భారీ బహిరంగ సభ ద్వారా ఉపాధ్యాయ సమస్యలను గొంతెత్తి నినాదించేందుకు యూటీఎఫ్ కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఇక ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఈ నెల 15 నుంచి 19 వరకు యూటీఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని 5 ముఖ్య పట్టణాల్లో బైక్ జాతా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లో పర్యటించి సమస్యలను అధికారులు, పాలకుల దృష్టికి తీసుకురానున్నారు. ఇక యూటీఎఫ్ ముఖ్య డిమాండ్లు ఏంటంటే ఉపాధ్యాయులకు బోధనేతర పనుల నుంచి విముక్తి కలిగించాలని, అలాగే పాఠశాలల్లో ఒత్తిడి లేకుండా పనిచేసే వాతావరణం కల్పించాలని, ఉమ్మడి సర్వీస్ రూల్స్ ద్వారా ప్రమోషన్లు ఇవ్వాలని, అలాగే 12వ పిఆర్సీ ప్రకటించాలని కోరుతున్నారు. అలాగే 12వ పిఆర్సీ ప్రకటించే వరకు 29% అయినా మధ్యంతర భృతి ప్రకటించాలని, పెండింగ్లో ఉన్న 4 డిఏలు విడుదల చేయాలని, అలాగే పేరుకుపోయిన వేల కోట్ల ఆర్థిక బకాయిలు కూడా చెల్లించాలని వాపోతున్నారు. ఇక సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఆర్థిక విద్యారంగ సమస్యలను పరిష్కరిస్తామని సార్వత్రిక ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరిచారు. గతంలో పోరుబాట ద్వారా ఉపాధ్యాయ సమస్యలను ప్రభుత్వానికి తెలియజేశాం. ఈసారి రణభేరి ద్వారా బైక్ జాతా చేపట్టి ఉపాధ్యాయుల ఐక్యతను చాటి చెబుతాం. అప్పటికీ ప్రభుత్వంలో మార్పు రాకపోతే ఈ నెల 25న చలో విజయవాడ కార్యక్రమం చేపడతాం. ప్రతి ఒక్కరూ చలో విజయవాడకు సిద్ధం కావాలని యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మోహన్ రావు తెలియజేశారు.